జగన్మోహన్ రెడ్డి ఇక్కడ గల్లీలో తన పార్టీ గెలిపించుకోలేనాడు, అక్కడ ఢిల్లీ వెళ్ళి సేవ్ డెమోక్రసీ అంటుంటే పిచ్చోడు రాయి తీసుకొని తన నెత్తిని తను కొట్టుకున్నట్టుంది. గత 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ని కావచ్చు, మద్యపానం మీద మాట్లాడినందుకు కావచ్చు, లేదంటే డోర్ డెలివరీ దళితుని డోర్ డెలివరీ చేసిన వాళ్ళ ఎమ్మెల్సీ మీద కావచ్చు, లేదంటే ఇక్కడ గుంటూరులో ఒక మహిళల్ని ఆగస్టు 15 రోజు పొడి చేస్తే కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక బాలిక మీద అత్యాచారం కావచ్చు, లేదా పల్నాడు జిల్లాలో చూసుకుంటే చంద్రయ్య కావచ్చు, ఇట్లా కొన్ని వేల హత్యలు తెలిసి మీడియా సోషల్ మీడియాలో కానీ తెలిసి ఎన్ని వేల హత్యలు జరిగినా ఏనాడు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టని జగన్మోహన్ రెడ్డి, ఒక కనీసం ఒకరిని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఢిల్లీ వెళ్ళి సేవ్ డెమోక్రసీ అంటే వింతగా చూస్తున్నారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల జనం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎందుకు ఢిల్లీ వెళ్ళారు? నువ్వు 5 సంవత్సరాల్లో చేయలేంది కనీ విని ఎరగని రీతిగా ఈరోజు అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, ఉమ్మడి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కేంద్ర ప్రభుత్వంతో ఏదో సంకరం ఏదో ఒకటి జరిపి ఈరోజు వాళ్ళు 15,000 కోట్ల రూపాయలు అమరావతికి రావటం కానీ, లేదంటే స్టీల్ ప్లాంట్ కానీ, లేదంటే ఏదైతే ఆర్థికంగా వనరులు రాష్ట్రానికి కావాలో, లేదంటే ప్రత్యేక హోదా కానీ కొన్ని వెనకబడ్డ జిల్లాలకి ఇవన్నీ తీసుకొస్తుంటే నీకు అసలు ఏమి హక్కు ఉందని నువ్వు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తున్నావు? నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడివా? నువ్వు ఒక్క కేవలం సాధారణమైన ఒక పులివెందుల ఎమ్మెల్యేవి మాత్రమే. అసలు నువ్వు ఎందుకు ఢిల్లీ పోయావు? నీ పార్టీలో ఉన్నటువంటి నీ పార్టీకి చెందిన ఇద్దరు వ్యక్తులు వాళ్ళకి ఏదో కక్షలు, పాత కక్షల మూలంగా వాళ్ళు గతంలో ఏదో కొట్టుకొని దాని మూల ఒకళ్ళొకళ్ళు కక్షలు పెంచుకొని ఈరోజు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని చంపుకుంటే ఒక వ్యక్తిని నువ్వు ఎందుకు వినుకొండ పోయావో తెలీదు. సరే పోయావోడి పోయావు, వినుకొండ ఎట్ట పోవాలి? స్ట్రైట్గా ఒక రూట్ మీద పోవాలి. నువ్వు గుంటూరు జిల్లా మొత్తం చుట్టేస్తూ వినుకొండ ఎందుకు పోతున్నావు అర్థం కావట్లా. ఏం చేయాలనుకున్నావు జగన్మోహన్ రెడ్డి? ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను ప్రశాంతంగా బతకనిచ్చే పరిస్థితుల్లో నువ్వైతే నాకేం కనబట్లా. జిల్లా మొత్తం చుట్టేసుకుంటూ పోతావు. పోయి సరే నువ్వు పోయావు, అక్కడ ఏమని పరామర్శించాలి? నువ్వు వెళ్ళి నీకు 15,000, నీకు 15,000, నీకు అసలు పథకాల గురించి మాట్లాడితే అంత నీచమైన శవ రాజకీయాలు చేస్తావంట, హత్య రాజకీయాలు చేస్తావంటానికి అదొక నిదర్శనం అయింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఒక ఇంటిలో హత్య జరిగితే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఎట్లా జరిగింది, ఏమైంది, మీ కుటుంబ పరిస్థితులు ఏంటి, నేను ఏమన్నా సహాయం చేయాలా, మా పార్టీ నుంచి ఏమైనా సహాయం కావాలా, కావాలంటే ఎంతో నీ చేతనైన డబ్బు ఎవరొకరి ద్వారా ఇప్పించడం, ఇది చేయాల్సింది పోయి నువ్వు పథకాల గురించి మాట్లాడతావు. మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయ ఆరంగనం చేసిందే వాళ్ళ నాన్న మర్డర్, వాళ్ళ నాన్న చచ్చిపోయిన దాని వాళ్ళతో. దాని తర్వాత ఓదార్పు యాత్ర పేరుతో రాష్ట్రం మొత్తం తిరిగాడు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రిలయన్స్కి కంపెనీలు కానీ ఆఫీసులు కానీ మొత్తం పగలగొట్టించావు. రిలయన్స్ వాళ్ళే మా నాన్న చచ్చిపోవటానికి కారణం, రిలయన్స్ వాళ్ళే చంపేశారని చెప్పావు. తిరిగావు, 2014 ఎలక్షన్స్లో ఓడిపోయావు, నీ వల్ల కాలేదు. ఇవేమి అయ్యే పరిస్థితుల్లో లేవని మళ్ళీ ఇంకో కొత్త నాటకం 2019 ఎలక్షన్స్కి మీ బాబాయిని నువ్వే చంపి దాన్ని తెలుగుదేశం పార్టీ మీద పూసి ఆ ముద్ర నువ్వు అధికారంలోకి వచ్చావు. శవ రాజకీయాలు లేదంటే కక్ష సాధింపు రాజకీయాలు ఇవన్నీ నీకు అలవాటు, అది అయిపోయింది. నీ మొండి వైఖరి ఏ రోజు ఏ ఒక్క సమస్య మీద నువ్వు మాట్లాడలేదు. ఇప్పుడు రైతులు బయటకు వచ్చి ధర్నా చేశారు, అంగన్వాడీ వాళ్ళు బయటకు వచ్చి ధర్నా చేశారు, టీచర్లు ధర్నా చేశారు, అదే రకంగా చూసుకుంటే భవన నిర్మాణ కార్మికులు చేశారు, అమరావతి రైతులు చేశారు. ప్రతి ఒక్కళ్ళు ఈ ఇల్లు నీ నష్టపోలేదు అంటానికి లేకుండా 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏవైతే వృత్తులు ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ధర్నా చేసిన ఏదైనా ప్రభుత్వం ఉందా అంటే అది ఒక్క కేవలం నీ చేతగాని ప్రభుత్వమే. ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత అట్లాగే ఎప్పుడన్నా జరిగిందంటే కేవలం నీ ప్రభుత్వంలోనే జరిగింది.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గతంలో చూస్తే కనుక ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మరి గడిచిన ఈ 40 రోజుల్లో 4 ప్రెస్ మీట్లు పెట్టారు, ఎందువల్ల అంటారు?
అదే కదా చెప్తుంది, ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక తప్పు జరిగితే లేదంటే ఇతనే ఒక తప్పు చేసి ఆ తప్పుని పక్క పార్టీకి పులిమి ఇతను దాని నుంచి ఏదో సానుభూతి పొందాలి అన్న ఆలోచనలో ఉన్నాడు. దానివల్లే ఇతను 2019 ఎలక్షన్స్లో గెలవటం జరిగింది. ఈ 5 ఏళ్ళు ఇతను చేతగాని తనం చూసి ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇతనికి బుద్ధి చెప్పి పంపించాడు. ఇప్పటికి కూడా ఇతను వైఖరి మార్చుకోవట్లా. గతంలో ఎట్లా చేశాడో అదే వైఖరి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొనసాగించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. అసలు ఇతను ఎందుకు ప్రెస్ మీట్ పెడతాడో తెలీదు. 32 మంది అంటాడు. 32 మంది పేర్లు చెప్పమని నేషనల్ మీడియా అడిగితే ఇతను నాకు టైం అయిపోయింది అంటాడు.
ఇతను ఒక స్క్రిప్ట్ రాసుకొని వస్తాడు. గతంలో ఇతను పీకే స్క్రిప్ట్ రాసుకొని రాష్ట్రం మొత్తం తిరిగాడు. ఇప్పుడు పీకే లేడు కాబట్టి ఇతను పక్కనున్న ఇతను సలహాదారులు మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎత్తున్నారు, ఎవరు ఎత్తున్నారో మనకైతే తెలియదు. కానీ ఇతను స్క్రిప్ట్ రాసుకొని స్క్రిప్ట్లో మైండ్లో మొత్తం నోటెడ్ చేసుకొని వస్తాడు, వచ్చి మీడియా ముందు మాట్లాడతారు. ఇప్పుడు ఎవరైనా సరే మీడియా వాళ్ళు వాళ్ళకి ఏదన్నా క్వశ్చన్ వేయాలనిపిస్తే వేస్తారు. దానికి సమాధానం చెప్పాల్సింది పోయి డిస్టర్బ్ చేయమాకండి అంటాడు. ఇతనేమన్నా పుస్తకం చదువుకొని వచ్చాడా? రాష్ట్రంలో ఉన్న సమస్య మీద మాట్లాడటానికి వచ్చాడా? లేదంటే ఏదైనా పుస్తకం బట్టి బట్టి వచ్చాడా? ఏదైనా క్వశ్చన్ బట్టి బట్టి వచ్చాడా నన్ను డిస్టర్బ్ చేయమాకండి అంటానికి? డిస్టర్బ్ చేయమాకండి అంటాడు. నువ్వెవరు నన్ను డిస్టర్బ్ చేయటానికి అంటాడు. ఇతని పార్టీ ఎంపీలు చూస్తే, ఇతని పార్టీ గతంలో ఉన్న రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారి మీద ఒక ఇది వచ్చింది. దాని మీద ఆయన ఏం చేయాలా? నేను
రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవంటున్నారు అసలు.
శాంతి భద్రత లేనిది అసలు వీళ్ళే శాంతి భద్రతలో 5 ఏళ్ళుగా శాంతి భద్రతలో పోవటానికి వీళ్ళే కారకులు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి మళ్ళీ శాంతి భద్రతలు చేకూరుస్తుంటే వీటిని మళ్ళీ బయట వీటిని తొలగించడానికి ప్రయత్నిస్తుంది కూడా ysrcp పార్టీ కార్యకర్తలు, నాయకులు.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే యలహంక ప్యాలెస్కి ఎందుకు వెళ్తున్నాడు అనుకోవాలంటారు?
అతనికి ఇక్కడ పని లేదు. అతను ప్రతిపక్ష నాయకుడు కాదు, పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. కనీసం అతనికి ఈ రాష్ట్రం మీద బాధ్యత లేదు. ఇతను అసెంబ్లీకి పోడు. ఇంకేం చేస్తాడండి? కాలక్షేపానికి ఆ ప్యాలెస్లు ఈ ప్యాలెస్లు చూసుకుంటా కూర్చుంటున్నాడు. అది
ఎందుకని అంటారు? ఇక్కడ ప్రజల మధ్య నుండి ప్రజల తరపున పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఈ 45 రోజుల్లో ఇది నాలుగోసారి యలహంక ప్యాలెస్కి వెళ్ళటం. ఏం జరుగుతుంది అంటారు ఆ యలహంక ప్యాలెస్లో?
ఏమో ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నాడేమో. ఇతను ఆ ప్రజల గురించి పోరాడేది. 5 ఏళ్ళలో ఏం పోరాడాడండి ఇతను? ఇతనికి 151 సీట్ ఇస్తే ఆ 5 పోయి అటు ఒకటి ఇటు ఒకటి రెండే మిగిలినాయి ఇతనికి. ఇతను ఎంత బాగా పోరాడితే ఈ రెండే మిగులుతాయి. ఇతను రాష్ట్రం మొత్తాన్ని ధ్వంసం చేశాడు. రాష్ట్రంలో అసలు ఏ ఒక్క నాయకుడికైనా పార్టీ ఆఫీసులు ప్యాలెస్లా కట్టుకుంటాడా? ఇక్కడున్న 25 జిల్లాల్లో 25 ప్యాలెస్లు కట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ అధికారం పోయిన తర్వాత వెలుగులోకి వస్తున్నాయి. అర్థమైందా? ఇతని ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు భూ కబ్జాలు, లేదా శాండ్, ల్యాండ్, మైను ప్రతి ఒక్కటి కబ్జాలు చేసుకొని వాళ్ళ సొంత ఆస్తులు నింపుకున్నారే తప్ప ఏ రోజైనా వీళ్ళ ఎంపీలు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారా? ఏ రోజైనా ఇతని ఎంపీలు ఆంధ్ర రాష్ట్రంలో క్యాపిటల్ గురించి మాట్లాడారా? మాట్లాడరు. కనీసం ఇక్కడ శాంతి భద్రతలు లేవు అంటానికి వీళ్ళ ఎంపీలే కొడతారు, వీళ్ళ ఎమ్మెల్యేలే కొడతారు, వీళ్ళ మంత్రులే బూతులు తిడతారు. సాక్షాత్తు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి భోగి రమేష్ chandrababu నాయుడు గారు వాళ్ళ ఇంటి మీదకి రాళ్ళదాడికి వెళ్ళాడంటే నన్నంటే ఉద్రేకతకు లోనయ్యారంటారు. మరి శాంతి భద్రతలు నువ్వెక్కడ కాపాడావు ఆ రోజు? తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ మీద దాడి జరుగుతుంటే నువ్వేం చేస్తున్నావు? chandrababu నాయుడు గారు వాళ్ళ ఇంటి మీద దాడి చేస్తున్నా నువ్వేం చేస్తున్నావు? తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు ఇళ్ల మీదకి వెళ్ళి దౌర్జన్యం చేసింది గుర్తు తెలియని వ్యక్తులు కాదు, సాక్షాత్తు ఇతని పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే. ఇతని పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే ప్రతి ఒక్క వ్యక్తిని క్రిటిసైజ్ చేస్తారు, వాళ్ళ వ్యక్తిగతాన్ని బయట పెడతారు, వాళ్ళ కుటుంబాలను విమర్శిస్తారు. ఇట్లా రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం చేసి రాష్ట్రం మొత్తాన్ని నాశనం చేసి ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి బాట పడుతున్న రాష్ట్రాన్ని మళ్ళీ నువ్వు బయటకు వచ్చి నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నావు. ఇక్కడ మా గుంటూరు ఎంపీ గారు అయినటువంటి సెంట్రల్ మినిస్టర్ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పారు మొన్న, జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఎప్పుడైతే బయటకు వస్తాడో, ఏ రోజైతే తిరుగుతాడో రోడ్డు మీద, ఆ రోజు ఆంధ్ర రాష్ట్రానికి నష్టం అని వాస్తవంగా జరుగుతుంది. ఈరోజు నువ్వు వెళ్ళి ఢిల్లీలో ఏమని ధర్నా చేస్తావు? 15,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అమరావతి రాజధాని కట్టుకోవడానికి ఎందుకు ఇచ్చారని ధర్నా చేయడానికి వెళ్ళావు నువ్వు? నువ్వేదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తానన్నావు, ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయనీయకుండా చేయటానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంటే, ఈరోజు పూనుకుంటే దాన్ని ఆపటానికి ఢిల్లీ వెళ్ళి నువ్వేమన్నా చేస్తానికి ధర్నా చేయటానికి వెళ్ళావా? ఎందుకు వెళ్ళావు? ఈరోజు నువ్వు ధర్నా చేయటానికి ఎందుకు వెళ్ళావు అంటే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పండటం నీకు ఇష్టం లేదా? ఇది జగన్మోహన్ రెడ్డి వైఖరి. ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్రం మీకు 11 సీట్లు ఎందుకు ఇచ్చిందో తెలుసుకొని బుద్ధి తెచ్చుకొని మీరు రాష్ట్రాన్ని కాపాడటం కాదు, రాష్ట్రంలో ఉన్న సమస్యలు, రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద ఇంకో దాని మీద పోరాటం కాదండి. మీ పార్టీలో ఉన్న సమస్యలు, మీ పార్టీలో ఉన్న నాయకులు, మీ పార్టీలో ఉన్నటువంటి లోటుపాట్లు చూసుకోవటానికే మీకు 5 ఏళ్ళు టైం పట్టింది. దాని తర్వాత రాష్ట్రం గురించి ఆలోచించుకోనని ఒకసారి చెప్తున్నాం.
Thank you.